Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం చేతగాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం. ప్రముఖ సీనియర్ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి అనే అంశం పులివెందుల్లో ప్రతిష్టాత్మకంగా చేపట్టారు మెడికల్ కళాశాల. ఈ మెడికల్ కళాశాల మీద ఎంతోమంది ఎన్నో రకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆ మెడికల్ కళాశాల స్థితిగతులు అధ్వానంగా తయారు అయ్యాయి. ఎక్కడ వేసిన గొంగలి అన్నట్లు అక్కడే ఉన్నది అన్నట్లు మొత్తం అంతా కూడా గందరగోళ పరిస్థితి పులివెందుల మెడికల్ కళాశాల ఎదుర్కొంటూ ఉన్నది. కళాశాలను ప్రారంభించాలి అని సీనియర్ నేత అయినటువంటి తులసిరెడ్డి ఈరోజు మెడికల్ కళాశాల పరిశీలనలో భాగంగా ఆయన పులివెందులకు వచ్చారు. పులివెందులకు వచ్చి పులివెందుల్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారు అంటే, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం అంట, చేతగాని ప్రభుత్వం అంట. ఆ ప్రభుత్వం ఎందుకు అంటూ ఉన్నాడు అంటే, మామూలుగానే ఈ పేద విద్యార్థుల కోసం మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు. ఈ కళాశాలలో వసతులు సరిత లేవంటూ భవన నిర్మాణాలు అసంపూర్తిగా ఉన్నాయి అంటూ ఈ మెడికల్ కళాశాలకు సంబంధించిన సీట్లను కూటమి ప్రభుత్వం రద్దు చేసింది అన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు పులివెందుల మెడికల్ కళాశాల పరిశీలనలో భాగంగా తులసిరెడ్డి కూటమి ప్రభుత్వం విరుచుకుపడ్డాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల మెడికల్ కాలేజీ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఒక చేతగాని ప్రభుత్వం, ఒక దద్దమ్మ ప్రభుత్వం, అవినీతి ఒక ప్రగతి నిరోధక ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం అని చెప్పేదానికి ఈ మెడికల్ కళాశాల ఒక మచ్చు తునక. అదే సమయంలో ఈ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక అసమర్థుడు, ఒక చేతగాని వాడని చెప్పేదానికి కూడా అది ఒక మచ్చు తునక. ఇక్కడ 4 యూనిట్లు ఉన్నాయి. ఒకటి మెడికల్ కాలేజీ, 2 ఆసుపత్రి, 3 నర్సింగ్ కాలేజీ, 4 హాస్టల్స్. ఈ నాలుగింటిలో హాస్పిటల్ పూర్తిగా సర్వాంగ సుందరంగా కంప్లీట్గా అయిపోయింది, 100% అయిపోయింది. నర్సింగ్ కాలేజీ 100% అయిపోయింది. హాస్టల్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒక కళాశాల భవనాలు మాత్రము చాలా మటుకు అయిపోయినాయి.
ఇవి అయిపోయి కూడా సంవత్సరం అయింది. దాదాపు 550 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది ప్రభుత్వ ధనాన్ని. సంవత్సరం అయింది, ఇప్పటికీ కూడా మెడికల్ కళాశాల ప్రారంభానికి నోచుకోలేదు. సంవత్సరం దాటింది, 550 కోట్ల పైచిలుకు ఖర్చు చేయడం జరిగింది. దీనికి తోడు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి national medical commission Pulivendula medical కాలేజీకి, ప్రభుత్వ మెడికల్ కాలేజీకి 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ 2024 ఆగస్టు 16న పర్మిషన్ ఇస్తూ లేఖ రాసింది. 2024 ఆగస్టు 8. కానీ ఈ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం దానికి రిప్లై ఇచ్చింది. ఈ సీట్లు మాకు వద్దు, మేము నిర్వహించలేము, ఇంకా మౌలిక సదుపాయాలు పూర్తి కాలేదు, సిబ్బంది కొరత ఉంది అని మాకు వద్దు అని చెప్పేసి నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాసింది. పర్యవసానంగా ఆ ఇచ్చినటువంటి 50 ఎంబీబీఎస్ సీట్లు వాపస్ తీసుకోవడం జరిగింది. ఇంతకంటే సిగ్గుచేటైన విషయం మరొకటి ఉండదు. ఆ 50 సీట్లు ఫిలప్ చేసి మాకు చాలవు, 100 కావాలా, 150 కావాలా అని అడగాలి. అలాంటిది ఇచ్చిన 50 ఎంబీబీఎస్ సీట్లు మాకు వద్దు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము, చంద్రబాబు ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాసింది 2024 సెప్టెంబర్ 11వ తారీఖు. పర్యవసానంగా ఆ వచ్చిన సీట్లు పోయినాయి. ఇదొకటే కాదు, రాష్ట్రంలో మిగతా కాలేజు, అటు మదనపల్లి, ఇటు ఆదోని, ఇటు మార్కాపురం, ఈ కాలేజీలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అడిగితే నేషనల్ మెడికల్ కమిషన్ 150 ఎంబీబీఎస్ సీట్లు అలాట్ చేస్తానికి రెడీగా ఉన్నది. కాబట్టి 2024-25లో రాష్ట్ర ప్రభుత్వం అసమర్థత కారణంగా, చేతగానితనం కారణంగా 700 ఎంబీబీఎస్ సీట్లు రాకుండా పోయాయి. అగైన్ మళ్ళీ ఈ సంవత్సరం 2025-26 విద్యా సంవత్సరం, ఈ సంవత్సరం కూడా 700 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోవడం జరిగింది. దీనికి కారణం ఏమంటే రాష్ట్ర ప్రభుత్వము వైద్య విద్యను, మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలి, దీన్ని కార్పొరేట్ పరం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని పర్యవసానంగా ప్రైవేట్ పరం చేసే దానికోసం ఇవి ప్రభుత్వ హయాంలో కట్టినటువంటి కాలేజీలను వచ్చేసి ప్రైవేట్ పరం చేస్తాను.